సుమారుగా కూడా 1 మీటర్న్నర ఒక బ్లాక్ కానీ బ్లూ కలర్ కానీ క్లాత్ తీసుకోవాలి.
ఓకే.
తీసుకొని చక్కగా కూడా అందులో 800 గ్రాముల, ఓకే, 800 గ్రాముల కట్టె బొగ్గులు అంటారు మనకు, కట్టె బొగ్గులను వేయాలి.
కట్టెబొగ్గులు.
So at the same time 800 గ్రాముల బరువు గల నల్ల మినుములను పెట్టాలి.
ఓకే.
సో నల్ల నువ్వులను పెట్టాలి. ఒక 8 మేకులను పెట్టాలి.
ఓకే.
8 రూపాయి బిళ్ళలను పెట్టాలి. అందులోనే పెట్టి చక్కగా కూడా ఒక మూటలాగా కట్టాలి. ఇవన్నీ కూడా మూటలాగా కట్టి మరి ఆ వ్యసనపరుడు ఎంత హైట్ ఉంటాడో అంత హైట్కు సరిపడా ఒక దారం తీసుకొని 8 రేట్లు అంటే 6 ఫీట్ ఉంటాడు అనుకుందాం. 6 ఫీట్ ఒక దారం తీసుకొని 1 2 3 4 5 6 7 8, 8 చుట్లు తిప్పి దాన్ని కట్ చేసి చక్కగా కూడా ఒక కొబ్బరి బొండం తీసుకోవాలి.
ఓకే.
కొబ్బరి బొండానికి నలుపు రంగు తాడు కట్టేసేయాలి. కట్టేసి దానికి కాటుక బొట్టును పెట్టాలి. పెట్టి వీటన్నింటినీ కూడా ఆ వ్యసనపరుడు తలగడ కింద కానీ ఆ రూమ్లో కానీ పెట్టండి. పెట్టి చక్కగా కూడా వీటిని తెల్లవారి నెక్స్ట్ డే రోజు ఏదన్నా పారే నీటిలో కానీ, పారే నీరే సురక్షితము, పారే నీటిలో వెయ్యాలి. అది ఏ విధంగానైతే అది పారే నీటిలో వేసే క్రమంలో వీరి పేరును మనసులో చెప్పుకోవాలి. పలానా రమేషు, పలానా సురేషు, పలానా నరేషు, ఈ వ్యక్తి గల పేరు గల వ్యక్తికి వ్యసనము తక్కువ కావాలి. ఇది ఏ విధంగానైతే నీటిలో కొట్టుకొని పోతుందో మరి ఆ విధంగా అతని వ్యసనము కూడా ఈ నీటిలో కొట్టుకొని పోవాలి అని చెప్పి చక్కగా కూడా దుర్గా అమ్మవారికి సంబంధించి ఓం ధూమ్ దుర్గాయే నమః, ఓం ధూమ్ దుర్గాయే నమః అనే మంత్రాన్ని 1కి 108 సార్లు అక్కడనే కూర్చొని జపం చేసుకొని చక్కగా కూడా వీరు వెనుతిరిగి చూడకుండా మళ్ళీ రావాలి.
ఓకే.
రావడం ద్వారా అతి త్వరలో శీఘ్రంగా ఈ వ్యసనపరులు వ్యసనాన్ని మానేసే పరిస్థితి ఉంటుంది.